లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పుష్ప పుష్పరాజ్ తగ్గేదే లే అంటూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్ ఎంత పాపులర్ అయిందో తెలిసిందే. ఈ సినిమా బాలీవుడ్ ను షేక్ చేయడంతో పుష్ప సీక్వెల్ పుష్ప 2 ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మే ఎండింగ్ కు షూటింగ్ కంప్లీట్ చేసి ఆగస్టు 15న వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. అయితే పుష్ప సినిమా ఎంత సక్సెస్ అయిందో అలాగే ఆ సినిమాలో సమంత చేసిన ఐటమ్ సాంగ్ కూడా అంతే సక్సెస్ అయింది. దీంతో పుష్ప 2 లో ఐటమ్ సాంగ్ ఎవరితో అనేది ఆసక్తిగా మారింది. పుష్ప 2 లో ఐటమ్ సాంగ్ కోసం బాలీవుడ్ బ్యూటీస్ ను రంగంలోకి దింపుతున్నారని టాక్ వచ్చింది. ఎవరా బాలీవుడ్ బ్యూటీస్ అంటే కృతి సనన్, దిశా పటాని పేర్లు వినిపించాయి. అయితే ఏమైందో ఏమో కానీ ఇప్పుడు క్రేజీ హీరోయిన్ శ్రీలీల పేరు వినిపిస్తోంది. అవును, sreeleela dance ఎలా చేస్తుందో అందరికీ తెలిసిందే, అదరగొట్టేస్తోంది. రీసెంట్ గా మహేష్ బాబుతో సైతం అదరగొట్టేలా డాన్స్ వేసేలా చేసింది గుంటూరు కారంలోని కుర్చీ మడతా పెట్టి సాంగ్ లో. ఈ అమ్మడుకు యూత్ లో మంచి క్రేజ్ ఉంది. అందుకనే పుష్ప 2లో శ్రీలీలతో ఐటమ్ సాంగ్ చేయించాలి అనుకుంటున్నారట. బన్నీ సూపర్ డాన్సర్, శ్రీలీల కూడా సూపర్ డాన్సరే. ఇక వీరిద్దరూ కలిస్తే ఐటమ్ సాంగ్ లో డాన్స్ చేస్తే ఇక ఆ పాట ఎలా ఉంటుందో, ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో ఊహించుకోవచ్చు. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే శ్రీలీల ఐటమ్ సాంగ్ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి ఇది నిజమా లేక పుకారా అనేది ఆసక్తిగా మారింది. ప్రచారంలో ఉన్న ఈ వార్తపై మేకర్స్ క్లారిటీ ఇవ్వకపోవడంతో సస్పెన్స్ గా మారింది. మరి త్వరలోనే బన్నీ కానీ సుక్కు కానీ శ్రీలీలతో ఐటమ్ సాంగ్ గురించి క్లారిటీ ఇస్తారేమో చూడాలి.